ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మూఢనమ్మకానికి బందీలుగా ఉన్న వీరంతా ఏ తప్పు చేయని విధి వంచితులు. కొన్ని సంవత్సరాలుగా ఇనుప గొలుసులతో బందీలుగా నిలుస్తూ కాపాడే అందు ఆదుకునే వారు లేక స్తంభాలకు వేలాడుతున్నారు. ఏమి జరుగుతుందో, మాకు ఎందుకు ఈ శిక్ష అని ప్రశ్నించలేని మానసిక దివ్యాంగులు వీరు. అయినా వారి నూడ మూఢనమ్మకమే వారి అజ్ఞానానికి సమిధలుగా మారారు. వారిపై దైవం అజ్ఞానం పేరిట అమానవీయమైన సంఘటనలు చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలోని ఓ ప్రార్థన మందిరంలో అల్లాడుతున్న బాధితుల దీన గాథను చూద్దాం. వారంతా ఏ తప్పు చేయని విధి వంచితులు, ఏ చట్టము పట్టించుకుని అభాగ్యులు. సంవత్సరాలుగా ఇనుప గొలుసులతో బందీలయ్యారు. ఇటువంటి అమానవీయమైన సంఘటన ఏ అధికారి అడ్డుకొని పరిస్థితులు ఉన్నాయట వారి బ్రతుకులకు ఛిద్రం చేస్తుంది. వివరాల్లోకి వెళ్తే, వరంగల్ జిల్లాలో ఒక ప్రార్థన స్థలంలో మానసిక దివ్యాంగులకు అశాస్త్రీయ విధానాలతో చికిత్సలు చేయిస్తున్నారట. అక్కడ మానసిక వ్యాధుల నిపుణులు, ఇతర వైద్యులు ఎవరూ ఉండరు. దైవం కరుణిస్తాడని మూఢనమ్మకానికి బాధితులను సంవత్సరాల పాటు వదిలేస్తున్నారు. ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిన నేటి తరుణంలో అటువైపు వెళ్లకుండా కొందరు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మానసిక వికలాంగులైన తమ వారిని ఇక్కడికి తీసుకొస్తున్నారట. బాధితుల్లో ఆడ మొగ అనే తేడా లేకుండా ముక్కు పచ్చలారని పిల్లలు, నవ యువకులు, వృద్ధులు ఉన్నారు. వీరిలో చాలామంది ఉన్నత విద్యావంతులు, ఉద్యోగాలు చేస్తూ కుటుంబాల బాగోగులు చూసుకుంటున్న వారు ఉన్నారని చెబుతున్నారు. కొన్ని రకాల ఊహించని సంఘటనలతో, తీవ్ర ఒత్తిడికి, ప్రేమ విఫలంతో, కుటుంబ సమస్యలతో మతిస్థిమితం తప్పిన వారిని మొదట్లో ఆసుపత్రులకు తీసుకువెళ్ళినా ఆరోగ్యం కుదుట పడలేదని, ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేకపోతున్నామంటూ ఇక్కడికి తీసుకొస్తున్నారట. ఈ ప్రార్థన స్థలానికి వచ్చాక బాధితులను నలభై ఒక్క రోజుల పాటు నిద్రలు చేయిస్తారట. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం జరిగే ప్రార్థనలకు తీసుకొస్తారట. అప్పటికీ మానసిక సమస్యలు తగ్గకుంటే దేవుడు ఆజ్ఞగా భావిస్తూ వారిని ఇక్కడే ఇనుప గొలుసులతో కట్టేస్తారట. పైనుంచి ఆజ్ఞ వస్తేనే, సెలవు మంజూరు చేస్తేనే పంపిస్తామంటూ పలువురు జీవితాంతం బందీలుగా ఉన్నారని చెబుతున్నారు. చేతులకు కాళ్లకు గొలుసులతో తిరిగే వాళ్లను చూసి పిల్లలు భయపడుతున్నారట. అయితే లోకం తెలియని ఈ బాధితులను ఏమీ అనలేమంటూ స్థానికులే సర్దుకొని పోతున్నారని చెబుతున్నారు. ఇటువంటి అమానవీయమైన సంఘటనలను చూసి ప్రజలు దిగ్భ్రాంతకు గురవుతున్నారు.